ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, గత 2 సంవత్సరాల క్రితమే మనం ఒక టాపిక్ గురించి చెప్పుకున్నాం. ఏమిటది అంటే, శని భగవానుడు మకరం నుంచి కుంభంలోకి రాగానే చాలా మట్టుకు ఒక రెవల్యూషన్ తీసుకొస్తాడు బిజినెస్ సిస్టమ్స్లోని, ఒక కొత్తగా కనిపెట్టుకునే విషయంలోని అన్నిట్లోని బిజినెస్ రెవల్యూషన్స్ చాలా తీసుకొస్తాడని చెప్పుకున్నాం. అదేవిధంగా మనకి కుంభంలోకి రాగానే చాలా మార్పు ఏఐ ద్వారా వచ్చింది. అయితే మనం గతంలో ఇంకొక విషయం కూడా చెప్పుకున్నాం. ఏమిటది అంటే, శని ఇక్కడికి చేరేసరికి అంటే 2030 4వ నెల 17వ తేదీ, అంటే 17 ఏప్రిల్ 2030 కల్లా ఇక్కడ చేరుకుంటాడు. ఆ సమయం కల్లా అందరూ కూడా వీలైనంత మట్టుకు ఓన్గా చేసుకునే దాని మీదే ఉండండి, జాబ్ కాకుండా అనేటువంటిది. ఎందుకంటే అలాంటి ఒక సిస్టమ్ని తీసుకురాబోతున్నాడు శని. మకరంలో ఎంటర్ అయినప్పుడు మీరు గమనించినట్లయితే ఒక 4.5 years back మనకు కరోనా వచ్చింది. మకరంలోకి ఎంటర్ అయ్యి గురువు ఒక నీచభంగ రాజయోగం కాలసర్ప దోషంలో ఉన్నప్పుడు ఇక్కడికి వెళ్ళినప్పుడు జాబ్ సంబంధించిన విషయంలో ఒక డిఫరెంట్ ఇదంటే వాళ్ళు ఎవరికి వాళ్ళు చేసుకునే దానిలోనే ఇస్తాడు. కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే దాదాపు ఇప్పుడు మకరం కుంభంలో ఉన్నటువంటి శని భగవానుడు 30వ తేదీ 3వ నెల 2025 సంవత్సరానికి ఇక్కడికి వెళ్తాడు. 30 మార్చ్ 2025 సంవత్సరంలో ఇక్కడికి పర్టికులర్గా 2/6/2027లో వెళ్తాడు ఇక్కడికి మేషంలోకి. సో ఈ రాసులు మారినప్పుడు ఏ లగ్నం వారికి, లగ్నం తెలిస్తే లగ్నం, లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది 2030 వరకు అనేటువంటి విషయాలు. మిథున లగ్నము, మిథున రాశి, మీకు మీ లగ్నం లేదా రాశి నుంచి మిథునం నుంచి ప్రస్తుతం శని 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈయన ఎప్పటి వరకు ఉంటాడు? 30వ తేదీ 3వ నెల 2025 వరకు ఉంటాడు. అప్పటి వరకు జరుగుతున్న శని విషయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఉద్యోగంలో మారిపోవాలనిపించడం, చేస్తున్న ఉద్యోగంలో స్ట్రెస్, తండ్రి గారితో గురువులతో తెలియని చిన్న ఘర్షణ, ఇట్లాంటివి అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఎప్పుడైతే మీకు 4.5 నెలల తర్వాత అంటే నెక్స్ట్ ఇయర్ 30వ తేదీ మార్చి 2025లో దశమంలోకి మారుతాడో, ఇక్కడ రాహుతో కలుస్తాడు ఒక 3 నెలల పాటు. ఆయన అక్కడ 2 నెలల పాటు సీరియస్గా కలిసి ఉంటాడు. ఎందుకంటే మార్చి తర్వాత ఏప్రిల్ మే అక్కడే ఉంటాడు, ఇద్దరు కలిసి ఉంటారు. ఆ టైంలో మాత్రం మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశీ ఉద్యోగ యోగాలు ఆ 2 నెలలు బలంగా ఉంటాయి. ఇక దీంతో పాటు కొంత ఎంతైనా సరే శని ఉద్యోగ కారకుడైనప్పటికీ శ్రమ కూడా ఇస్తూ ఉంటాడు అక్కడ మీనంలో ఉన్నప్పుడు, దశమ శని కాబట్టి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈ దశమ శని సంచారం జరిగేటప్పుడు పర్టికులర్గా కేతు యొక్క సంచారం ఇక్కడ నుంచి 3లోని 2లోని సంచరిస్తుంటుంది. కాబట్టి ఏంటి, కమ్యూనికేషన్స్, మనీ ట్రాన్స్ఫర్స్ విషయాల్లోని కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. సో ఈ రకంగా ఈ 2.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మేషంలోకి ఎంటర్ అవుతాడు శని. ఎప్పుడు? 2/6/2027 అంటే 2వ తేదీ జూన్ 2027 నుంచి 17వ తేదీ ఏప్రిల్ 2030 వరకు ఈయన మేషంలో సంచరిస్తుంటాడు. సో మేషంలో సంచరించేటప్పుడు ఇక్కడ రెండు విషయాలు ఆశ్చర్యకరమైన విషయాలు ఏమిటంటే, చూస్తే లాభంలో శని, కానీ నీచబడి ఉన్నాడు. లాభంలో శని ఉన్నాడని ఆనందించాలా, నీచబడి ఉన్నాడని మనం భయపడాలా అనేటువంటి ఒక చిన్న కన్క్లూజన్ వస్తుంది మిథునం వారికి. ఇక్కడ ఏంటంటే ఇది పర్టికులర్గా దేని మీద ఎఫెక్ట్ ఇస్తుంది, దేని మీద మంచి ఇస్తుందో చెప్తాను చూడండి. ఇక్కడ ఇది పర్టికులర్గా వ్యాపారస్తులకి మంచి చేస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. వ్యాపారం చేస్తున్నామా 100% ఇస్తుంది. కాకపోతే కొంచెం స్ట్రెస్ ఇచ్చి మంచి చేస్తుంది. అంటే స్ట్రెస్ఫుల్గా వస్తూ కొన్ని మంచి నిర్ణయాలు, సంతానం గురించి కొన్ని మంచి నిర్ణయాలు, ఒక ఐడియా పరంగా ఒక మంచి నిర్ణయాలను ఇస్తుంది అక్కడ శని ఉన్నప్పుడు సర్వసాధారణంగా. ఎందుకంటే తను నీచబడి ఉండి తన ఉచ్చస్థానాన్ని చూసుకుంటుంటాడు కాబట్టి. అయితే ఇక్కడ పూర్వీకుల ఆస్తులకి, ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలోని వాహనాల మీద వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శని ఇక్కడ లాభంలోకి వచ్చి సంచరించేటప్పుడు కేతువు దాదాపుగా లగ్నంలోకి వచ్చి కూర్చుంటాడు, సప్తమంలో రాహు ఉంటాడు. అంటే అప్పుడు ఏమవుతుంటుందంటే ఇది కొంచెం వివాహ నిర్ణయాలు, వివాహ సంబంధించిన విషయాల్లో కూడా దీని ప్రభావం పడుతుంది. Because of Saturn ఇక్కడ ఉండి తన దశమ మూడో దృష్టితో లగ్నాన్ని చూస్తూ కేతువు లగ్నంలో కూర్చున్నాడుగా, చూస్తున్నప్పుడు ఏమవుతుంటుంది, చిత్ర విచిత్రమైన ఆలోచనలు, డిఫరెంట్ డిఫరెంట్ ఇలా చేస్తే ఎక్కువ లాభాలు వస్తాయని ఇంకో దానిలో పెట్టడం, ఇంకో దానిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ పర్టికులర్గా శని లాభంలో సంచరించేటప్పుడు మీకు కేతువు ఇలాగా వీటన్నిటిని మార్చుకుని, ఎందుకంటే యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతూ ఉంటాయి. లగ్నంలోకి వచ్చినప్పుడు మాత్రం మీరు పర్టికులర్గా ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా ఉంటూ మీరు నిత్యము అమ్మవారి యొక్క ఆరాధన, అందులో ముఖ్యంగా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అని నామస్మరణ చేస్తూ శని రాహుకేతువుల దగ్గర దీపారాధన కనుక చేసుకుంటూ గోవుకి బెల్లం కనుక తినిపించినట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది. ముఖ్యంగా ఇక్కడ చాలామందికి జాతకాలు ఉండవు, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే టైం ఉండదు, ఇంకొంతమందికి అసలు డేట్ ఆఫ్ బర్త్ కూడా ఫీడ్ అయి ఉండదు. అంటే అవతల ఎప్పుడో రాసి ఉంటారు, అది ఎక్కడో పేపర్స్లో ఉంటుంది, పోతుంది, కొంతమందికి గుర్తుండదు. అలాంటి వాళ్ళు ఏం చేసుకోవాలి, సర్వసాధారణంగా అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని నడిచేటప్పుడు లేదా శని మహర్దశలు నడిచేటప్పుడు ఏం చేయాలో చెప్తాను. డేట్ ఆఫ్ బర్త్ లేదనుకోండి, మీరు ఎలా గుర్తించాలి అంటే మీకు పనులన్నీ స్లో అవుతున్నాయి, నిందలు ఎక్కువగా పడుతున్నారు, శారీరక శ్రమ ఎక్కువగా ఉంది, కానీ వచ్చేటువంటి లాభం మీరు పడుతున్న శ్రమకి 10% మాత్రమే వస్తుంది. అంటే మీకు మహాదశల్లో కానీ, ఏలినాటి శని రూపంలో కానీ, అర్ధాష్టమ శని రూపంలో కానీ, అష్టమ శని రూపంలో కానీ కొన్ని జరుగుతున్నాయని అర్థం. అయితే ఇందులో మళ్ళీ కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి. ఎలాగంటే అర్ధాష్టమ శని నడుస్తుంది అనుకోండి, అంటే మీ చంద్రుడి నుంచి 4వ స్థానంలో శని సంచారం జరుగుతుంది. అప్పుడు కన్స్ట్రక్షన్స్ చేసే విషయాల్లో, చదువు విషయంలో కొంత మందత్వం వస్తుంది. అష్టమ శని జరిగేటప్పుడు అన్నీ లేట్ అవుతూ ఉంటాయి.
కొంచెం యాక్సిడెంట్ ప్రోన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అదే ఏలినాటి శని నడిచేటప్పుడు 12వ స్థానంలో శని సంచారం చేసేటప్పుడు ఇన్వెస్ట్మెంట్స్, రాశిలో శని సంచారం చేసేటప్పుడు బద్ధకము, 2వ స్థానంలో శని సంచారం చేసేటప్పుడు ధన సంబంధించిన విషయాల మీద ప్రభావం చూపిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడు శని సంచారం మీకు వచ్చినా అంటే శని కర్మకారకుడు కాబట్టి అతను తిట్టుకోవడము, శని బాలేడు అనుకోవడము కాదు. శని భగవానుడు నాకేదో నేర్పించడానికి వచ్చాడు అనేటువంటి భావనతో ఉంటూ ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటంటే, ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు నిద్రపోవడం చేయకూడదు ఎక్కువగా. ముసలి వాళ్ళు, స్త్రీలు, చిన్నపిల్లల విషయాన్ని మాట్లాడట్లే. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు లేదా బాగా ఏజ్డ్ పర్సన్స్, స్త్రీలకి చిన్నపిల్లలకి ఇది ఎగ్జామ్షన్. మీరు యువకులై ఉండి ఆరోగ్యం అంతా బాగున్న వాళ్ళు మధ్యాహ్నం కనుక నిద్రపోయారా శని యొక్క ప్రభావం నెగటివ్గా ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది మీ మీద. రెండవది వాకింగు, జాగింగు, ఎక్సర్సైజు, శారీరక శ్రమ సంబంధించినవి ఎక్కువగా చేయాలి. అప్పుడు దాని ప్రభావం మీ మీద పడదు. ఇక మూడో విషయం ఏంటంటే, ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది, మీకు దగ్గరలో అంటే మీ చుట్టాల్లో ఏజ్డ్ పర్సన్స్ కానీ, మీ కిందన పనిచేసే వాళ్ళకి కానీ, ఆ రూపంలో అంటే కార్మికులు, కర్షకుల రూపంలో శని భగవానుడు ఉంటాడు. వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి. వాళ్ళు సంతోషపడడానికి ఏదో చిన్న పిల్లలకి ఒక చాక్లెట్ కొనివ్వడం, ఏదో ఒక షర్ట్ కొనివ్వడం, ఏదో ఒకటి చేయండి. అప్పుడు శని ప్రభావం నుంచి బయటపడతారు. అయితే ఇలా ఉన్నప్పుడు గోచారపరంగా మనకేంటంటే శని భగవానుడు ఇక్కడ ఉన్నప్పుడు రెవల్యూషన్ తీసుకొస్తాడని చెప్పాను. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఎవరికి వారు దేశంలో, ఇప్పుడు చైనా లాంటి దేశాల్లో చూడండి, ఎవరికి వారు ఇంట్లోనే ఒక చిన్న కర్మాగారంలా ఉంటూ ఉంటుంది. అలా ఎవరికి వారు ఓన్గా జాబ్ పరంగా సెటిల్ అయిపోవాలి. ఎందుకంటే ఎక్కడో నేను జాబ్ చేస్తాను, వాళ్ళు నన్ను చూసుకుంటాను అనుకుంటే తప్పు. శని ఇక్కడ జరిగేటప్పుడు గుర్తుపెట్టుకోండి మేషంలో, because of ఆ టైం అనేటువంటిది అప్పటికల్లా ఓన్గా చేసుకునేది ఇదే మీకు యోగాన్ని ఇస్తుంది. ఇది బాగా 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 గుర్తుపెట్టుకోండి. అప్పటికల్లా సిచ్యువేషన్స్ చాలా మారుతాయి, టెక్నాలజీస్ ఇంకా మారుతాయి. ఎంత టెక్నాలజీస్ వస్తున్నా మనిషి యొక్క అవసరం పడుతూ ఉంటుంది. కానీ ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. నువ్వులు ముఖ్యంగా దానంగా ఇవ్వడం, అందులో ముఖ్యంగా తెల్ల నువ్వులు, నీలం వస్త్రము దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లము, గ్రాసము లాంటివి తినిపించడం, వీలైనంత మటుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి లేదా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, లేనట్లయితే కొన్ని శక్తిపీఠాలకు వెళ్ళి రావడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండండి. ఇవి ఎంత చేస్తూ ఉంటే మీకు ఈ శని భగవానుడి యొక్క అనుగ్రహం అంత కలుగుతూ ఉంటుంది. అంతేగాని మనం ప్రతిసారి నా టైం బాగాలేదు ఇట్లా అనుకోవడం కాకుండా ఇట్లా చేసుకోండి, అన్నీ ఖచ్చితంగా బాగుంటుంది. ముఖ్యంగా ఈ శని ఇక్కడ సంచరించేటప్పుడు కొన్ని రోగ సంబంధించినవి కూడా వస్తాయి దేశంలో, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే దీర్ఘ రోగాలు అంటుంటారు చూసారు, ఒక పట్టాన పోకుండా ఉండేది. ఎందుకంటే సాటర్న్ is కర్మకారక ప్లానెట్. కొంచెం ఎప్పుడైనా శని కనుక ఒక్కోసారి చూడండి, అతను హెల్త్ ఇష్యూ కాంబినేషన్లో వచ్చాడు అనుకోండి, హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇస్తూ ఉంటాడు. కాబట్టి వీటి మీద దాని ప్రభావం అనేటువంటిది ఉంటూ ఉంటుంది.
ఇక మీరు చండీ పారాయణం చేసుకోవడము, లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః. అయితే ఇందా మనం మాట చెప్పుకున్నాం ఏంటి, ఇక్కడ శని సంచారం జరిగేటప్పుడు 10th lord కదా నీచ పొందుతున్నాడు కాబట్టి, న్యాచురల్ 10th lord కాబట్టి నీచ పొందుతున్నాడు కాబట్టి ఇది కర్మ మీద ప్రొఫెషన్స్ మీద చూపిస్తుందని చెప్పుకున్నాం. అలాంటి వారు వాళ్ళ పర్సనల్ చార్ట్లో కూడా ఒకవేళ కర్మకారకుడు పాడయ్యాడు, 10th house పాడైంది అనుకునేటువంటి వారు చక్కగా మీరు ఏం చేయండి అంటే లలితా సహస్రనామాల్లో ఫస్ట్ లైన్ ఉంటుంది, ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః, లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అని.